వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి జగనన్న కండగా నిలిచి ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి మీకు సేవ చేసేటువంటి అవకాశం కల్పించండి అని కోరడానికి మీ ముందుకు వచ్చిన సందర్భంగా ఇక్కడికి చేరినటువంటి మీ అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రత్యేకించి ఎన్నికలు వస్తున్నటువంటి నేపథ్యంలో గడిచినటువంటి రెండు ఎన్నికల్లో ఒకసారి తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇచ్చారు, ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ప్రజలకు సంబంధించి ఎక్కడా కూడా ఆర్థికంగా అండదండలు అందించినటువంటి సందర్భాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం, దాని ద్వారా ప్రతి కుటుంబం ఈరోజు ఆర్థికంగా లబ్ధి పొందేటువంటి అవకాశం ఏర్పడడం జరిగిందనేటువంటి విషయాన్ని మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాను. మత్స్యకారులకు సంబంధించి వేట నిషేధ సమయంలో పదివేల రూపాయల ఆర్థిక సాయం అందించడం కానీ, ఏదైనా పొరపాటున వేటకు వెళ్ళినటువంటి వాళ్ళు గల్లంతైతే ఐదు లక్షలు ఉన్నటువంటి నష్టపరిహారాన్ని పది లక్షలకి పెంచడంలో కానీ, ఆరు రూపాయలు ఉన్నటువంటి సబ్సిడీని తొమ్మిది రూపాయలకి లీటర్కి డీజిల్ కి పెంచడంలో కానీ, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి విధానపరమైనటువంటి నిర్ణయాలు మత్స్యకార కుటుంబాల కోసం అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇటువంటి పరిస్థితుల్లో మీరు అందరూ ఆలోచన చేయాల్సింది, చెప్పి ఎగ్గొట్టేటువంటి చంద్రబాబుని గురించి ఆలోచన చేయండి, చెప్పినవి చెప్పినట్టుగా ఇంటికి చేర్చేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకోండి అని చెప్పి మేము అందరినీ కోరుకుంటూ, దాదాపుగా మూడు వేల రూపాయల వరకు పెన్షన్ పెంచుకుంటూ వెళ్ళడమే కాకుండా ప్రతి నెల ఒకటో తేదీ కల్లా అంచెలుగా ఇంటి తలుపు తట్టి వాలంటీర్ని నిలబెట్టి పెన్షన్ పేదవాడి ఇంటికి నడిపించినటువంటి ఘనత ఈ దేశ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారి ఒక్కడే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ ఒక్కసారి మనం చేస్తున్నాం. అటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు ఎన్నికల కమిషన్ కు వెళ్లి వాలంటీర్లు పెన్షన్ పంపిణీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తారని, కాబట్టి ఓటు వేయకుండా ఆపుకోవడానికి ఈ రోజు ఎన్నికల కమిషన్ దగ్గరికి ఫిర్యాదు చేసి వాలంటీర్లు పెన్షన్ ఇవ్వడానికి లేదు అని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. గడిచినటువంటి రెండు నెలలకు సంబంధించి పెన్షన్దారులు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారు. కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని జగనన్న మన నెల్లూరు వచ్చినప్పుడు కూడా స్పష్టంగా చెప్పడం, ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మరలా వాలంటీర్ల ద్వారా పెన్షన్ ఇంటికి పంపించేటువంటి ఏర్పాటు చేస్తానని ఒక స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం జరిగిందనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ మనం చేస్తాం. కాబట్టి ఈరోజు అన్ని విధాలా అండగా ఉండేటువంటి ప్రభుత్వం, అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నా ప్రత్యర్థిగా సోమిరెడ్డి పోటీ చేస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో ఓట్లు అడిగాడు, మరలా రెండు వేల ఇరవై నాలుగులో తిరుగుతున్నాడు తప్ప మధ్యలో ఎప్పుడు కూడా ప్రజలను పలకరించినటువంటి పాపాన పోలేదు. కరోనా కష్టకాలంలో ప్రజల్లోకి వస్తే కరోనా సోకుతుందని భయపడి రాలేదు. లేదు మీరేదన్నా అల్లిపురం ఇంటికి వెళ్తారని ఇంటికి తాళం వేసి హైదరాబాద్ బెంగళూరు పారిపోయాడు. కరోనా కష్టకాలంలో ప్రజలను అట్టి పెట్టుకుని ఉన్నాం. ప్రజలకు కరోనా పట్ల అవగాహన కల్పించాం. కరోనా సోకితే ధైర్యం చెప్పాం. ఆసుపత్రిలో వైద్య సేవలు అందించాం. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే ఏ నియోజకవర్గంలో లేని విధంగా ఒక మన సర్వేపల్లి నియోజకవర్గంలోనే ప్రతి కుటుంబానికి మూడు కోట్ల రూపాయలు విలువైనటువంటి బియ్యం వంట నూనె పంపిణీ చేసినటువంటి నియోజకవర్గం మన సర్వేపల్లి నియోజకవర్గం.
ఇంటి బిడ్డనైనటువంటి నేను అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. నెల్లూరు జిల్లా తిరుపతి పార్లమెంట్ లో ఉంది. దాని ప్రకారం ప్రతి పార్లమెంట్ ని జిల్లాను చేస్తానన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మనం తిరుపతి జిల్లాకు వెళ్ళాలి. అటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి సర్వేపల్లి నియోజకవర్గం తిరుపతి జిల్లాలో కాకుండా నెల్లూరు పార్లమెంట్ లో నెల్లూరు జిల్లాలోనే కొనసాగించడం జరిగిందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, గ్రామాలకు సంబంధించినటువంటి అభివృద్ధి ఎంతమంది నాకన్నా ముందు శాసనసభ్యులు పనిచేయలేదు. వాళ్ళ హయాంలో జరిగినటువంటి అభివృద్ధి ఒకసారి చూడండి. ఐదు సంవత్సరాల కాలంలో నేను చేసినటువంటి అభివృద్ధిని ఒకసారి చూడండి. ఎక్కడ మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా సిమెంట్ రోడ్డు నిర్మాణం చేశాం. సైడ్ కాలంలో అవసరం ఉన్న దగ్గర, అవకాశం ఉన్న దగ్గర ఏర్పాటు చేశాం. వంద కోట్లు మంజూరు చేసి మరో ఇరవై ఐదు సంవత్సరాలు త్రాగునీటికి ఇబ్బంది లేకుండా పనులు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఈ రోజు మీ ఇంటి బిడ్డగా నేను చేసినటువంటి సేవలు అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ, మీ అందరినీ కోరుకునేది మే పదమూడవ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో మీరందరూ కూడా సీలింగ్ ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి ఆదరించండి అని చెప్పి మీ అందరికీ రెండు ఓట్లు వేయడం జరుగుతుంది. మొదటి ఓటు తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సోదరుడు గురుమూర్తి గారిది, రెండో ఓటు సర్వేపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మీ ఇంటి బిడ్డ అయినటువంటి నాది అని చెప్పి చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, రెండు సార్లు ఇద్దరికి ఓటు వేయాల్సి వస్తుంది. ఇద్దరు కూడా ఒకటో నెంబర్ పక్కనే ఒకటి గురుమూర్తి గారిది, ఒకటి గోవర్ధన్ రెడ్డి అని నా పేరు రాసి ఉంటుంది, ఫోటో ఉంటుంది, ఫ్యాన్ గుర్తుంటుంది. దాని పక్కన ఉన్నటువంటి బటన్ నొక్కి రెండు కూడా ఒకటో స్థానంలో ఉన్నటువంటి మా పేర్లకు ఎదురుగా ఉన్నటువంటి బటన్ నొక్కి మీ ఆశీస్సులు అందించండి అని చెప్పి కోరుతూ, రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రజలకు అందించడం కోసం, ప్రజ పేదలకు అందించడం కోసం వందల సార్లు బటన్ నొక్కినటువంటి జగనన్నకు మద్దతుగా రెండు సార్లు ఫ్యాన్ గుర్తు మీద బటన్ నొక్కి మీ ఆశీస్సులు అందించి మరొకసారి మీకు సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జోహార్ వైఎస్ఆర్, జై జగన్.